Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో ఉదయకాలం ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ ప్రభు పేరిట ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు దేవుడు వాగ్దానం ఇస్తూ నడిపిస్తున్నారు. ఈరోజు కూడా దేవుడు మనకిచ్చే వాగ్దానాన్ని పరిశుద్ధ గ్రంథం నుంచి చదువుకుందాం. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనం. నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగియుండుడి. దేవునికి స్తోత్రం. దేవుడు ఈరోజు మనను ధైర్యపరిచే, మన ఆత్మీయ జీవితాలను బలపరిచే మాట ఏంటో తెలుసా? నిరీక్షణ గలవారై ఉండండి, శ్రమలో ఓర్పు గలవారై ఉండండి, మూడోది ప్రార్థన యందు పట్టుదల కలిగిన వారుగా ఉండాలి. మనము నిరీక్షణ కలిగిన ప్రజలము. ఎందుకంటే లోకంలో ఉన్న ప్రజలకి నిరీక్షణ లేకపోవచ్చు, కానీ మనకైతే దేవుడు ఒక నిరీక్షణ ఉంచాడు. ఆ నిరీక్షణలో ఏమాత్రము త్రొట్టిల్లిపోకుండా ఆ నిరీక్షణ కలిగి, ఆ నిరీక్షణతో పాటు ఓర్పు కూడా కలిగి, శ్రమలలో ఓర్పు కలిగి, మూడోది ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉంటే దేవుడు ఎలాంటి కార్యాలైనా చేయగల దేవుడు. పరిశుద్ధ గ్రంథంలో యబ్బేజు అనే ఒక వేదన పుత్రుడు ఉంటాడు. అతనుకు ఉన్న వేదనలను బట్టి అతడు దేవుని సన్నిధిలో పట్టుదల కలిగి ప్రార్థన చేస్తాడు. ప్రభా, నా సహోదరులు కంటే నన్ను హెచ్చుగా చెయ్యి, నా సరిహద్దులు నాకు సమాధానము కలగ చెయ్యి, నన్ను ఘనుడిగా చెయ్యి, నేను వేదన పుత్రుడును, నేను పుట్టిన దగ్గర నుంచి నా బ్రతుకులో వేదన, శ్రమ, దుఃఖము నన్ను వెంటాడుతుందని దేవుని సన్నిధిలో యబ్బేజు పట్టుదల కలిగి ప్రార్థన చేసినప్పుడు యబ్బేజు ప్రార్థన దేవుడు ఆలకించి యబ్బేజు యొక్క సహోదరుల కంటే అతని దేవుడు ఘనముగా చేస్తాడు. అతని సరిహద్దుల నెమ్మది కలగజేస్తాడు. అతనుకున్న శ్రమలన్నిటినీ విడిపిస్తాడు. కాబట్టి మనకున్న నిరీక్షణ ఏంటో తెలుసా? మనము ప్రార్థించే దేవుడు, మనము స్తుతిస్తున్న మన దేవుడు మనల్ని ఖచ్చితంగా మన శ్రమలలో ఒక గొప్ప ధైర్యంనిచ్చి మన ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. ఏ ప్రార్థనకైనా దేవుడు ఖచ్చితంగా ఏదో ఒక సమయం, ఒక్కొక్కసారి నీ ప్రార్థనకు జవాబులు రాకుండా ఆలస్యం అవ్వచ్చు, కానీ ఆలస్యంలో దేవుడు ఏదో ఒక అద్భుతం దాచి ఉంచాడని నమ్మగలిగితే, ఆలస్యం ద్వారా ఏమాత్రము నిరీక్షణ కోల్పోకుండా ఆలస్యంలో దేవుడు తప్పనిసరిగా దేవుడు నా భక్తులో నా బ్రతుకులో కార్యం చేస్తాడని ఒక గొప్ప నిరీక్షణ కలిగి ఉంటే ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదని పౌలు భక్తుడు మనకు సెలవిస్తున్నాడు. కాబట్టి నిరీక్షణ కలిగి ఉండం, శ్రమలో ఓర్పు కలిగి ఉండండి. అంతేకాదు ప్రతి విషయంలో పట్టుదల కలిగిన ప్రార్థన, ఆ ప్రార్థనే నీకు ప్రతి విషయంలో జయమునిస్తుంది. నీ బలహీనతలో దేవుడు నీకు స్వస్థతనిస్తాడు. నీ యొక్క ప్రతి రోగాల నుంచి, ప్రతి సమస్య నుంచి విజయం ఇస్తాడు. ఆ విజయవంతుడైన దేవుని సన్నిధిలో పట్టుదల కలిగి ప్రార్థన చేద్దాం. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ఇదిగో నేనా నిరీక్షణ కలవారే, శ్రమయందు ఓర్పు గలవారే, ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండమన్నావు ప్రభా. ఈ యొక్క వాగ్దానం వింటున్న వారి జీవితంలో ఏ యొక్క శ్రమలు వెంటాడుతున్నాయో ఆ శ్రమలలో మరింత ఓర్పు దయచేయండి. నీవు ప్రతి శ్రమ నుంచి తప్పిస్తావనే నిరీక్షణ దయచేయండి. ఆ నిరీక్షణలో మరింత పట్టుదల పట్టుదల కలిగిన ప్రార్థన, అయా యాకోబు వంటి అయా ప్రభా నైనా అయా విడువక పట్టుదల కలిగిన ప్రార్థన ప్రతి వారిలో మీరు అనుగ్రహించి వారి ప్రార్థనా జీవితాలకు తగిన కార్యాలు మీరే సఫలపరచమని, వారి నిరీక్షణకు తగిన కృపను మీరే కుమ్మరించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.